సర్దేసుకున్నాము, నాకేమాత్రం తెలియదు అనుకుంటున్నాం. అందుకు ఇవన్నీ అప్రస్తుతం. ఇక్కడ వరకు కన్ఫైన్ అవుదాం మనం, ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం, మిగతా విషయాలు వద్దు.
Sir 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 అది కాదు, విశాఖ జిల్లాలో నాయకులు లేనట్టు మీరు పక్క జిల్లా నుంచి తీసుకొచ్చారనేది అసంతృప్తి ఉన్నది ఒక వాదన సార్.
అది okay, bye, see you, good luck. మీరు నాయకులేండి, నేను ఎవరు కాదండి. నాకు ఎలాగైంది నాకు అర్థం అవుతుంది. పుట్టాను, పెరిగాను, ఇక్కడ ఉన్నాను, నా భార్య ఇక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నాను, నా ఇల్లు ఉంది, నా వాకులు ఉంది, నా ఆస్తి ఉంది. ఇప్పుడు మరి మిగతా వాళ్ళ సంగతి చూసుకుంటే నేను అసలు ఆడికి వెళ్ళను. నేను ఆడికి వెళ్ళను, నాకు లీస్ట్ బాధరు. కానీ ఎలాగా కంపారిజన్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి, అప్పుడు నేను అడగండి.
సార్
అటు నుంచి రండి, అలాగే మా ఏందో అన్నారు సాక్షి కదా, అటు నుంచి సాక్షితో రండి, వెస్ట్లో రండి, ఈస్ట్లో రాకండి. ఓకేనా, bye, see you, good luck.
sir sir కూటమి భారీ మెజార్టీ వస్తుంది మాకు ఖచ్చితంగా. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి కూటమి అంటున్నారు సార్. అంటే ఈ ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ వస్తుందని కూటమి నాయకులు ఎమ్మెల్యే వంశీ, ఎమ్మెల్యే వంశీ
ఎవరన్నారు? నీ పేరు చెప్పు. నాయకులని చెప్పుకోను, నాయకులు
సార్, ఎమ్మెల్యే వంశీ చెప్పారు.
చెప్పారు కదా, 14వ తారీఖు నాడు ఆయన అడుగు, లేదా నన్ను అడుగు, నేను చెప్తాను.
రిజల్ట్ 3 కానీ 13
అది అయిపోయిన వరకు నేను
అంటే 500 పైన ఓట్లు కదా సార్, ఎన్ని వస్తాయి సార్?
ఐదుకి 14 విత్డ్రాస్ అవుతాయి కదా, ఎవరో తెలుస్తుంది కదమ్మా.
500 పైన ఓట్లు అంటే మీకు
అందుకని అప్పుడు టాలీ చేద్దాం చెప్తారు.
నువ్వు చిన్న చిన్న మాట్లాడి తెలగా పెద్ద పెద్ద మాట్లాడగా కానీ ఎన్ని వస్తుంది సార్ అంటే నేనేం చెప్తాను, 538 ప్లస్ ఇంకో ఓటు అవతల పక్కన వస్తా, అవతల పక్కన వస్తాను నేను చెప్తానా?
ఆయన తెలివి తక్కువేం కాదు బాబు, మేమే కూల్ అయిపోతాం. ఏ మీరు అడగండి చెప్తారు, మీకు వస్తాయి పైసీగా.
లేదా నా ఓటు తగ్గుతుంది నేను చెప్తానా చెప్పు. ఏ ఓకేనా, bye, see you, good luck, thank you. ఎల్లుండి వచ్చి కాఫీ టీ తక్కువ మాట్లాడుకుందాం.